QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని రెండవ పాఠమైన బతుకు గంప పాఠానికి సంబంధించిన
భాషాంశాలు, వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం.
బతుకు గంప ఈ పాఠాన్ని మూలింటి చంద్రకళ అనే రచయిత్రి రచించింది.
ఈ పాఠం ఆమె రచించిన బతుకు గంప అనే కథానిక నుండి తీసుకొనబడింది.
భాషాంశాలు, పదజాలం. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఒకటవది, అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. వెలితి అంటే లోటు. దీనితో వాక్యం, తల్లిదండ్రులు తమ పిల్లలకు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. రెండవది, నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చి కాపాడడం మన ధర్మం. ఆశ్రయం అంటే అండ, చోటు. దీనితో వాక్యం, కష్టాలలో ఉన్న రైతులకు ప్రభుత్వం అండగా నిలవాలి. మూడవది, రవి పొద్దస్తమానం క్రికెట్ ఆడుతున్నాడు. పొద్దస్తమానం అంటే రోజంతా, దినమంతా అని అర్థం. దీనితో వాక్యం, చేనేత పని వాళ్ళు రోజంతా మగ్గాలపైనే పనిచేస్తుంటారు. తర్వాత నాలుగవది, తుఫాను బీభత్సం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమితపడుతున్నారు. స్థిమితపడు అంటే అర్థం కుదుటపడడం. దీనితో వాక్యం, వరదలతో అతలాకుతలమైన రైతులు ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు. ఐదవది, మదర్ తెరిసా దిక్కులేని వారెందరికో సేవలు చేసింది. దిక్కు అంటే శరణము, ఆధారం అని అర్థం. వీటితో వాక్యం, ఏ ఆధారం లేని నిరుపేదలకు సహాయము చేయాలి. రెండవ భాగం, క్రింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ ఒకటో వాక్యం, సంపాదించిన సొమ్మును కొంత దాచిపెట్టడం మంచిది. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. ఇక్కడ మూడు వాక్యాలు ఉన్నాయి. మొదటి వాక్యంలో సొమ్ము, రెండవ వాక్యంలో ధనం, మూడవ వాక్యంలో డబ్బు. ఈ మూడు ఒకే అర్థం వచ్చేటువంటి పదాలు. తర్వాత, జషం నీటిలో జీవిస్తుంది, చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది, మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. ఇవి ఇందులో కూడా మూడు వాక్యాలు ఉన్నాయి. మొదటి వాక్యంలో జషం అంటే చేప, రెండో వాక్యంలో చేప, మూడో వాక్యంలో మత్స్యం. మత్స్యం అంటే కూడా చేపే. ఈ మూడు పదాలకు ఒకటే అర్థం, చేప అని.
మూడవది, దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీర మలినం పోతుంది. ఇక్కడ కూడా మూడు వాక్యాలు. ఈ వాక్యంలో మొదటి వాక్యంలో దేహం, ఒళ్ళు, శరీరం ఈ మూడింటికి ఒకటే అర్థం, శరీరం అని. నాలుగవది, ప్రభాత వేళ పల్లె మేల్కొంటోంది. ఉదయాన్నే రైతులు పనులకు సిద్ధమయ్యారు. పొద్దుట పూట పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ఇందులో ప్రభాతము, ఉదయము, పొద్దుట పూట ఈ మూడు పదాలకు ఒకటే అర్థం, ఉదయం అని. తర్వాత కింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి. ఇక్కడ మూడు పదాలు ఇచ్చాడు: బతుకు, సంతానం, సంసారం. బతుకు అంటే జీవనము, స్థితి, జరుగుబాటు. ఇవి వేర్వేరు అర్థాలు. రెండవది సంతానం అంటే బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. మూడవది సంసారం అంటే కాపురం, కుటుంబం, పుట్టుక. ఇవి ఒకే పదానికి వేర్వేరు అర్థాలు కలిగినటువంటి మూడు పదాలు. తర్వాత కింది ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను వెతికి రాయండి. ముఖము మోము, పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, సుఖము సుగము, రాత్రి రాత్రి. ఇవి ప్రకృతి వికృతి పదాలు. తర్వాత కింది జాతీయాలను వివరించి రాయండి. వీధి పాలు చేయు, ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారు, ఎందుకు వాడతారు అనేది ఇక్కడ అడిగినాడు. ఏ దిక్కు అంటే ఏ ఆధారం లేకుండా చేశారు, అంటే ఏ దిక్కు లేకోకుండా బజార్న పడేశారు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఊపిరి పీల్చుకొను, ఏదైనా ఒక పెద్ద ప్రమాదం తప్పిపోయిన వెంటనే మనసు కుదుట పడితే అప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. తర్వాత వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. పుణ్యాత్ముడు, పుణ్య ప్లస్ ఆత్ముడు, ఇది సవర్ణ దీర్ఘ సంధి. పూర్వస్వరం ఆ, పరస్వరం ఆ ఉంది. ఆకు ఆ పరమైనప్పుడు దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. రెండవది విషయమంతా, విషయము ప్లస్ అంతా, విషయమంతా, ఇది ఉత్వసంధి. పూర్వస్వరము ము అనే దాంట్లో ఉత్వం ఉంది, ఊకి అంతాలో ఆ ఉంది. ఊకి ఆ పరమైనప్పుడు లేదా అచ్చు పరమైనప్పుడు ఉత్వసంధి జరుగుతుంది. తర్వాత ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి, ఇది పూర్వస్వరం అత్వము, పరస్వరం అచ్చు. అత్తునకు సంధి బహుళముగానగు అనే సూత్రం ప్రకారం ఇది అత్వసంధి. నాలుగవది ఉన్నది ప్లస్ ఏదో, ఉన్నదేదో. ఇక్కడ పూర్వస్వరం ఇత్వం ఉంది, పరస్వరము అచ్చు, ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి అవుతుంది. ఇది ఇత్వ సంధి. తర్వాత కింది పదాలు కలిపి సంధి పేరు రాయండి. పోదాము ప్లస్ అనుకుంటే పోదామనుకుంటే. ఇక్కడ పోదాములో ము అనేది ఉత్వము, ఉత్వానికి అచ్చుపరమైనప్పుడు సంధి, అది ఉత్వ సంధి. రెండవది స్నానము ప్లస్లు స్నానాలు, ఇది లులనల సంధి. మూడవది ఏమి ప్లస్ అయినది ఏమైనది, ఇది ఇత్వ సంధి. అక్కడ ప్లస్ అక్కడ అక్కడక్కడ, ఇది అత్వసంధి. జీవితము ప్లస్ అంతా జీవితం అంతా, ఇది కూడా ఉత్వసంధి. తర్వాత కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. 10 రోజులు, 10 అను సంఖ్య గల రోజులు లేదా 10 అయిన రోజులు, ఇది ద్విగు సమాసం. రెండవది కాళ్ళు చేతులు, కాలు మరియు చెయ్యి, ద్వంద్వ సమాసం. కాళ్ళు చేతులు అనేవి బహువచనంలో ఉన్నాయి కాబట్టి లువర్ణం వస్తుంది. విడివిడిగా చెప్పినప్పుడు కాలు మరియు చెయ్యి, ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం, తెల్లనిదైన ముఖం. ముఖం ఎలాంటిదంటే తెలుపు, తెల్లగా ఉంది. తెలుపు అనేది గుణాన్ని తెలిపేది కాబట్టి ఇది విశేషణం. ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత అసాధారణం, సాధారణం కానిది, నైన్ తత్పురుష సమాసం. తత్పురుష సమాసం ఇది వ్యతిరేకార్థంలో ఉండేది. సాధారణం అనేది అసాధారణం, సాధారణానికి అసాధారణం వ్యతిరేకార్థం కాబట్టి వ్యతిరేకార్థంలో ఉండేదాన్ని నైన్ తత్పురుష సమాసం అని అంటారు. చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ. చిన్న అనేది ఇక్కడ విశేషణం కాబట్టి విశేషణం పూర్వపదంగా ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత అవ్యయీభావ సమాసం. అవ్యయము అంటే లింగ వచన విభక్తులు లేని పదాన్ని అవ్యయం అంటారు. ఇక్కడ పదాలు ఇచ్చాడు. యథావిధి, యథావిధి అనే పదానికి విగ్రహవాక్యం విధిని అనుసరించి లేదా విధి ఎట్లో అట్లు. ఆబాల గోపాలం, బాలుర నుంచి గోపాలుర వరకు. మూడవది అనువర్షం, వర్షమును అనుసరించి. ఇవి విగ్రహవాక్యాలు. ఈ పదాలు అవ్యయీభావ సమాసానికి చెందినవి. వీటి అన్నిటిలోనూ పూర్వపదాలు గమనిస్తే అవి అవ్యయవాలు అని గ్రహించవచ్చు. ఇవి సాధారణంగా అవ్యయవాలు అనేవి అను, యథా, ఆ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలైనవి ఉంటాయి. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యత ఉంటుంది. అవ్యయీభావ సమాసంలో పూర్వపద ప్రాధాన్యత ఉంటుంది. విధి ఎట్లో అట్లా అన్నప్పుడు విధికి ప్రాధాన్యత.
వర్షమును అనుసరించి అన్నప్పుడు వర్షమునకు ప్రాధాన్యత ఉంటుంది. అందుకని లింగ వచన విభక్తులు లేనివి అవ్యయవాలు. ఈ అవ్యయము పూర్వపదంగా ఉంటే దీన్ని అవ్యయీభావ సమాసం అంటారు. ఇక్కడ మనకు పదాలు ఇచ్చాడు. ఈ ఉదాహరణలకు విగ్రహవాక్యాలను రాయండి. అనుకూలం, యథాశక్తి, ప్రతిమాసం, ప్రతిదినం, ఉపవనం, సకుటుంబం. ఇవన్నీ కూడా అవ్యయీభావ సమాసానికి సంబంధించిన పదాలు. వాటికి విగ్రహవాక్యాలు ఎలా రాసుకోవాలో చూద్దాం. అనుకూలం, కూలమును అనుసరించి. యథాశక్తి, శక్తిని అనుసరించి. ప్రతిమాసము, మాసము మాసము, ప్రతిమాసం. ప్రతిదినం, దినము దినము, ప్రతిదినం. ఉపవనం, వనానికి సమీపాన. సకుటుంబం, కుటుంబంతో సహా. ఇవి అవ్యయీభావ సమాసానికి సంబంధించిన ఉదాహరణలు. ఆ పదాలకు విగ్రహవాక్యాలు. తర్వాత అలంకారాలలో శబ్దాలంకారానికి సంబంధించిన చేకానుప్రాసాలంకారం. శబ్దాలంకారాలలో శబ్దానికి ప్రాధాన్యత ఉంటుంది, అర్థాలంకారాలలో అర్థానికి ప్రాధాన్యత ఉంటుంది. చేకానుప్రాసాలంకారం అనేది శబ్దాలంకారంలో ఒకటి. ఇక్కడ ఈ అలంకారం యొక్క లక్షణం ఏమిటంటే గన అర్థభేదంతో కలిగిన పదాలు అవ్యవధానంగా అంటే వెంట వెంటనే వచ్చినట్లయితే గన దాన్ని చేకానుప్రాసాలంకారం అంటారు. ఇక్కడ మనకు నీటిలో తేలు తేలుతుంది. తేలు అనేది ఒక విషము, విషపురుగు. అదేవిధంగా తేలుతుందిలో తేలు అనేది ఉంది. తేలు అంటే పైకి తేలడం, నీటి మీద తేలడం అనే అర్థంలో ఈ తేలుతుందిలో తేలు అనే పదము, పైన తేలు అనే పదం. తేలు అనేది ఒక విషపురుగు, విషకీటకం. అదేవిధంగా తేలుతుందిలో తేలు, తేలు తేలు వెంటనే వెంటనే వచ్చాయి కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. తర్వాత రెండవది, ఈ ఏడు 7 రోజుల పాటు వ్రతం చేయాలి. మొదట ఏడు అనే దానికి ఇక్కడ ఈ ఏడు అంటే ఈ సంవత్సరం, 7 రోజుల పాటు అంటే 6 తర్వాత వచ్చేటువంటి 7 అనేటువంటి సంఖ్య. వ్రతం చేయాలి అంటే 7 7 రెండు అర్థభేదంతో ఉన్నాయి. మొదటి ఏడుకేమో సంవత్సరం అని, రెండవ ఏడుకేమో సంఖ్య. ఇలా అర్థభేదం కలిగినటువంటి పదాలు వెంట వెంటనే వచ్చినట్లయితే గన దాన్ని చేకానుప్రాసాలంకారం అని అంటాము. ఇక్కడ ఇచ్చాడు, పై వాక్యాలను పరిశీలిస్తే ఇందులో చేకానుప్రాసాలంకారం ఉంది. ఎందుకంటే తేలు తేలు ఏడు ఏడు అనే సమాన అక్షరాలు ఉన్న పదాలు పక్కపక్కనే అర్థభేదంతో ఉన్నాయి కాబట్టి. లక్షణం: సమాన వర్ణాలు గల పదాలు అర్థభేదం కలిగి వెంట వెంటనే అంటే అవ్యవధానంగా ప్రయోగించబడినట్లయితే దానిని చేకానుప్రాసాలంకారం అని అంటారు. చేకులు అంటే పలుకులలో కమ్మదనం తెలిసిన పండితులని అర్థం. ఇక్కడ కింది 5 వాక్యాలు ఇచ్చాడు. ఆ 5 వాక్యాలను కూడా మనము విశ్లేషిద్దాం. కింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. ఇక్కడ మొదటి వాక్యం, గోరు వంక వంక చూసెను. ఇందులో గోరు వంక, గోరు వంక అనేది ఒక పక్షి. వంక అంటే వైపు, దిక్కు. గోరు వంక వంక చూసెను అంటే గోరు వంక వైపు చూసింది లేదా చూశాడు అని అర్థం. అంటే వంక వంక అనే పదాలు రెండు వెంట వెంటనే వచ్చిన కారణంగా ఇందులో చేకానుప్రాసాలంకారం ఉంది. రెండవది, సమస్యల సాధనకు నారి నారి బిగించింది. సమస్యలను పరిష్కరించుకోవడం, నారి అంటే స్త్రీ. రెండవ పదంలో నారి అంటే కనుక తాడు, అంటే విల్లుకు కట్టేటువంటి తాడు ఏదైతే ఉందో దాన్ని నారి అంటారు. అంటే ఆమె స్త్రీలు సమస్యలను సాధించుకోవడానికి నారి బిగించింది అంటే బాణం ఎక్కుపెట్టడానికి విల్లు అందుకుంది అని అర్థం. నారి అంటే స్త్రీ, రెండవ నారికి అర్థం వింటి నారి అని అర్థం. విల్లుకు కట్టేటువంటి తాడు. నారి నారి అని రెండు వెంట వెంటనే వచ్చాయి. తర్వాత మూడవది, సుందర దరహాస రుచులు. సుందర సుందరమైన, ఇందులో ధర అనే పదము, దరహాసము, దరహాసం అంటే చిరునవ్వు, రుచులు అంటే కాంతులు అనే అర్థము. కానీ ఇక్కడ సుందరలో ధర, దరహాసంలో ధర, ధర ధర అనే రెండు పదాలు అవ్యవధానంగా వచ్చాయి. అర్థం వేరే అర్థంతో వెంట వెంటనే వచ్చిన కారణంగా ఇందులో చేకానుప్రాస అలంకారం ఉంది. నాలుగవది, రాజా నీది శుభంకరకరం. శుభంకరము, శుభంకరలో కర అనే పదం ఉంది. కరం అంటే చెయ్యి, కరం అనే పదంలో కర, కర కర ఈ రెండు పదాలు అర్థభేదం కలిగినవి. శుభంకరలో ఉండేటువంటి కర పదము, కరం అంటే చెయ్యి, నీది శుభమైనటువంటి చెయ్యి అనే అర్థము ఈ వాక్యానికి. అందుకని కర కర అనే రెండు పదాలు అవ్యవధానంగా వచ్చాయి. తర్వాత ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. ఇక్కడ మొదటి కొమ్మకు స్త్రీ అని అర్థం, రెండవ కొమ్మ అంటే చెట్టు యొక్క కొమ్మ, పూల చెట్టు యొక్క కొమ్మ అని అర్థం. అందుకని ఒక పదానికేమో స్త్రీ, రెండవ పదానికి చెట్ల కొమ్మ అని అర్థం. అందుకని అర్థభేదం కలిగినటువంటి పదాలు వెంట వెంటనే వచ్చినట్లయితే దాన్ని చేకానుప్రాసాలంకారం అని అంటారు. తరువాత కింది కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చి రాయండి. కర్తరి వాక్యాలు అంటే మనం వ్యవహారంలో మాట్లాడుకునే వాక్యాలు. కర్మని వాక్యాలంటే సంస్కృత భాషా ప్రభావంతో మాట్లాడేటువంటి పదాలు. కర్తరి వాక్యంలో కర్తకు ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ ఎల్లమ్మ అనేది కర్త, పండ్లు అనేది కర్మ, అమ్మింది అనేది క్రియ. కాబట్టి కర్తరి వాక్యాల్లో కర్తకు ప్రాధాన్యత ఉంటుంది, కర్మని వాక్యాల్లో కర్మకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇక్కడ దాన్ని కర్మని వాక్యంలోకి మార్చినట్లయితే గన ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. పండ్లు అమ్మడం అనేది ఇక్కడ పండ్లకు ప్రాధాన్యత. పండ్లు ఎవరి చేత అమ్మబడ్డాయి అంటే ఎల్లమ్మ చేత అని చెప్పి చెప్తాం. కర్తరి వాక్యంలో కర్తకు ప్రాధాన్యత, కర్మని వాక్యంలో కర్మపదానికి ప్రాధాన్యత ఇస్తాము. రెండవది, ఆమె బిడ్డను చదివించింది. ఇక్కడ ఆమెకు ప్రాధాన్యత అయితే కర్మని వాక్యంలో బిడ్డకు ప్రాధాన్యత, ఆమె చేత బిడ్డ చదివించబడింది. మూడవది, డాక్టర్ వైద్యం చేశాడు, డాక్టర్ చేత వైద్యం చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు, అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. ఐదవది, వారు పిల్లవాడిని కాపాడారు, వారి చేత పిల్లవాడు కాపాడబడినాడు. ఈ రకంగా కర్తరి వాక్యాలను కర్మని వాక్యాల్లోకి లేదా కర్మని వాక్యాలు ఇచ్చినప్పుడు మనం కర్తరి వాక్యాల్లోకి మార్చుకొని రాయాలి. కర్మని వాక్యాల్ని కర్తరి వాక్యంలోకి మార్చేటప్పుడు ఇక్కడ కర్త తర్వాత ఎల్లమ్మ చేత, ఆమె చేత, డాక్టర్ చేత, అతని చే, వారి చేత అనేది కదా. తృతీయ విభక్తి ప్రత్యయాలైనటువంటి చేత, చే అనేటి వాటిని తీసేస్తాం. ఎల్లమ్మ పండ్లు అమ్మబడినాయి అంటే అమ్మినాయి, అమ్మినది. చదివించబడింది, చదివించింది. వైద్యం చేశాడు, చేసింది. కండక్టర్ ఉద్యోగం చేశాడు లేదా చేస్తున్నది. పిల్లవాడు కాపాడబడినాడు, పిల్లవాడిని కాపాడినారు. ఈ రకంగా మనం కర్తరి వాక్యాలు ఇచ్చినప్పుడు కర్మని వాక్యాల్లోకి, కర్మని వాక్యాలను ఇచ్చినప్పుడు కర్తరి వాక్యాల్లోకి మార్చడం అనేది నేర్చుకోవాలి. తర్వాత అర్థభేదాన్ని బట్టి వాక్యాలలో రకాలు ఉన్నాయి. ఈ క్రింది వాక్యాలు చదివి అవి ఏ రకమైన వాక్యాలో రాయండి. అతడికి మంచి జరుగుగాక, ఇది ఆశీర్వదించినట్లుంది కాబట్టి ఆశీర్వార్థకం అంటారు. ఇటువైపు నీవు రావద్దు అంటే నిషేధం, ఇక్కడ ఇది నిషేధార్థక వాక్యము. ఎల్లమ్మ ఆ పని చేయగలదు, ఇది క్యాపబిలిటీ అంటే సామర్థ్యాన్ని తెలియజేయగలిగింది కాబట్టి సామర్థ్యార్థక వాక్యం అంటారు. మీరు మా ఇంటికి రావచ్చు, ఇది పర్మిషన్ ఇచ్చినట్లుంది కాబట్టి అనుమతి ఇచ్చినట్టుగా కాబట్టి ఇది అనుమతి అర్థక వాక్యం.
10 రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు? ఇది ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యంలో ప్రశ్న పదాలైనటువంటి ఏమి, ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఎలా అనే పదాలు ఉంటాయి. అలా పదాలు ఉన్నప్పుడు అది ప్రశ్నార్థక వాక్యం అవుతుంది. తర్వాత అందరూ బడికి వెళ్ళండి, ఇది ఖచ్చితంగా విధ్యర్థకము, అంటే విధిని సూచించడం. విధి అంటే ఖచ్చితంగా చేయవలసిన పని అని అర్థం. అందుకని ఇది విధ్యర్థక వాక్యం అని చెప్పి అంటాం. ఈ రకంగా అర్థభేదాన్ని బట్టి వాక్యాలలో రకాలు ఇవి కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పాఠ్యాంతంలో ఒక పద్యం ఇచ్చాడు, ఈ తెలుసుకోవడానికి మాత్రమేను. ఇది ఉత్పలమాల పద్యం. దీన్ని పింగళి కాటూరి కవులు రాశారు. ఆకలి బాధచే చెమటలారని గాసికి నూర్చి ప్రాణముల్ పోకడపెట్టు వారి శ్రమమున్ రుధిరమ్ము గడించి ఈయగా చేకూరినట్టి అర్థములిసీయని రోయకటుల్ భుజింతువన్నా కృపమాలి ఘోర కలుషాక్తత తుచ్చములైన భోగముల్. ఇక్కడ కవులు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, అన్నా, ఓ అన్నా, ఆకలి బాధ చేత ఒళ్ళంతా చెమటలు పడుతూ నీరసంగా ఉన్నటువంటి పేదవాడు తమ రక్తాన్ని చెమటను చిందించి ప్రాణాలను పణంగా పెట్టి సంపదలు సృష్టిస్తే, అటువంటి శ్రమదోపిడీతో మలినపడినటువంటి ఆ సంపదల్ని అసహించుకోకుండా విలాసంగా అనుభవిస్తున్నావు అంటే, పేదవాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని లేదా సంపదల్ని విలాసవంతంగా అనుభవిస్తున్నావు, శ్రమదోపిడీని చేస్తున్నావు. ఇది నీ వంటి వారికి తగదు. కాబట్టి నీలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులకు పేదల యొక్క శ్రమను దోచుకోవడం అనేది మంచిది కాదు. స్వార్థం విడిచిపెట్టి సమాజం పట్ల బాధ్యతగా ప్రవర్తించు అని నందుడికి గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి మాటలు. అంటే పేదవాళ్ళ యొక్క శ్రమను దోచుకోవడం అంతా మంచిది కాదు చెప్పడము ఈ పద్యం యొక్క భావం. సూక్తి. ఆ పద్యానికి ఈ సూక్తికి సంబంధం లేదు, ఇది వేరే. కింద పడ్డావని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం మీదే. తర్వాత తెలుగు మాండలికాలు. తెలుగు మాండలికాలు అంటే కనుక డైలెక్ట్స్. ఇవి మన రాయలసీమలో ఒక రకంగాను, తెలంగాణలో ఒక రకంగాను, ఒకే పదాన్ని ఉత్తరాంధ్రలో అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఒక రకంగాను, అదేవిధంగా గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో ఒక విధంగాను ఒకే పదాన్ని పలకడం జరుగుతుంది. అవి మాండలికాలు. ఆయా మండలాలకే పరిమితమైన విలక్షణమైనటువంటి శబ్దాలు శబ్దాలను మనం గమనిస్తాం. పూర్వ మండలం అంటే కళింగ. కళింగ అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అవి. దక్షిణ మండలం అంటే రాయలసీమ ప్రాంతం, ఉత్తర మండలం అంటే తెలంగాణ ప్రాంతం, మధ్య మండలం అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు ప్రాంతాలు. ఈ నాలుగు మండలాల్లో నాలుగు ప్రాంతాల్లో ఒకే పదాన్ని ఎలా పలుకుతారు వ్యవహారంలో అనేది. నాగలి రాయలసీమలో నాగేలి లేదా మడక అంటారు. ఉత్తర మండలంలో నాగలి, అదేవిధంగా మధ్య మండలంలో కూడా నాగలి అంటారు. కళింగ ప్రాంతంలో ఏది శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతంలో పేడ, ఇక్కడ పేడ, తెలంగాణలో పెండ, కోస్తాలో కూడా పేడ అంటారు. ఇక్కడ ఉండ అంటే చక్రం, గాను అంటే బండిగాను, ఎద్దుల బండి గాను లేదా సైకిల్ గాను అంటాం కదా అది. గారె లేదా గిర్ర లేదా పయ్యో అంటారు తెలంగాణలో, లేదా చక్రం అని కోస్తా ప్రాంతంలో అంటారు. అనపకాయ మనము సొరకాయ అంటాం రాయలసీమలో, అదే తెలంగాణలో అనిగెంకాయ అంటారు, కోస్తాలో కూడా సొరకాయ అని అంటారు. గోంగూర, గోగాకు అంటారు రాయలసీమలో. పుండికూర లేదా పుంటికూర, గోంగూర. గాబు, కలుపు అంటే పైరులో పడినటువంటి కలుపు, కలుపు, కలుపు. రాట్నం, నూలు ఒడికేటువంటి రాట్నం, రాటం లేదా రాట్లం అంటారు. రాట్నం, రాట్నం, రాటం. పునాది, బునాది, గునాది లేదా గుణాధరం. బునాది, పునాది, పునాది. చూరు, చూరు, చుంచు. చూరు, చూరు. చూరు అంటే కొట్టం యొక్క అంచు ఏదైతే ఉందో దాన్ని చూరు అంటారు. గొలుసు, చిలుకు, గొండ్లెం, గొండ్లెం. గుణపం, గడ్డపార లేదా గడారు అంటారు రాయలసీమలో. తెలంగాణలో కూడా గడ్డపార అంటారు. కోస్తా ప్రాంతంలో కూడా గడ్డపలుగు లేదా గడ్డపార అని అంటారు. ఈ రకంగా తెలుగు ప్రాంతంలో నాలుగు మాండలికాలు ఉన్నాయి. ఈ విధంగా బతుకు గంప పాఠానికి సంబంధించిన భాషాంశాలు, వ్యాకరణాంశాలు, అదేవిధంగా విశేషాంశాలను తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.